హాయ్ ఫ్రెండ్స్, మా కథక్నాడు కోడి గురించి తెలిసిందే కదా. అది ఇక్కడ గుడ్లు పెట్టేసి ఇక్కడ ఉందన్నమాట. అది ఈరోజైతే పొట్టు మీద పిల్లలు అయితే చేసింది. కాకపోతే ఎన్ని పిల్లలు చేసిందో ఏంటనేది తెలీదు. ఈ కడక్నాడు కోడు అటకడం అనేది రేరు, చాలా తక్కువ అనమాట. 100 కోళ్ళు ఉంటే అందులో ఒక కోడి అటకడం అంటే కష్టము. ఈ గుడ్లు వరకే ఈ కోళ్ళు. కానీ నేను ఒక చిట్కా ఉపయోగించి దీన్ని అతికించాను. పిల్లలు కూడా చేసింది. మరి ఎన్ని పిల్లలు చేసిందో ఏంటో తెలియదు, కానీ నేను పెట్టింది 7 గుడ్లు. అందులో ఒక్క పిల్ల చేసినా కూడా సక్సెస్ అయినట్టే కదా. అందుకని మీతో షేర్ చేద్దామని చెప్పేసి, అంటే నేను చేసిన చిట్కా పని చేసింది అని చెప్పడం కోసం మీకు ఈ వీడియో షేర్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఆ కోడిని ఎత్తేసి ఎన్ని పిల్లలు చేసింది ఏంటి అనేది చూస్తాను. నాకు ఇప్పుడు వైట్ పిల్ల అయితే కనిపిస్తుంది, అంటే బజ్జి బజ్జీలుగా. మీరు కూడా చూసేయండి. ఇదిగోండి చూసారు కదా, పక్కనే వైట్ పిల్ల ఒక్కటంటే ఒకటే కనిపిస్తుంది. ఒకసారి ఎత్తి చూస్తాను కోడిని. చూసారు కదా, చూడండి ఎలా అరుస్తుందో. ఆ పిల్ల కూడా బజ్జి బజ్జీలుగా ఉంది, ఒకటే చేసినట్టు ఉంది. మరి కింద చేసిందో లేదో తెలియాలి. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకంటే ఏదైనా మనం ఇది ట్రిక్ టిప్స్ ప్రకారం ఫాలో అయ్యి పొట్టు పెట్టానమాట. అది సక్సెస్ అయింది. అందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కోడిని ఎత్తుదామంటే భయం వేస్తుంది, పొడుస్తుందేమో. చూడండి అలా చేయి పెట్టేసరికి అరుస్తుంది, పొడుస్తుందేమో అన్నట్టు భయంగా ఉంది. ఆ పిల్ల కూడా ఎలా దోగుందో చూడండి. చూడండి, మొబైల్ పొడిసేసింది, గొప్ప డేంజర్లా ఉంది. ఇప్పుడు చేయి పెట్టిన పొడుస్తుందేమో అన్నట్టు ఉందన్నమాట. కిందన గుడ్లే కనిపిస్తాయి. పొడవకే. ఏదైనా ఒక్క పిల్ల చేసినా కూడా సక్సెస్ అయినట్టే కదా. మనకు ఎన్ని కోళ్ళు పట్టుకోను కానీ
ఆదివారం వరకు టైం ఉందండి. ఓన్లీ పిల్ల అయితే ఉండాలి పిల్ల అయినా.
నువ్వు ఆగు, మాట్లాడుకో. ఈ ఆదివారం వస్తే కరెక్ట్గా 21 డేస్ అవుతాయి అన్నమాట. ఇది తొందరపడి ముందుగా వచ్చేసింది, ఎందుకంటే ఎండలు అంటే అలా ఉన్నాయన్నమాట. ఈ వేసవికాలం కదా, బాగా ఎక్కువగా ఎండలు ఉండడం వలన పిల్ల ముందుగానే వచ్చేసింది. అందులో ఒక గుడ్డు అయితే కుళ్ళిపోయింది అనమాట, పాడైపోయింది. అంటే ఇవి నిల్వ గుడ్లు కదా, ఏదో ఒక పిల్ల అయితే బయటకు వచ్చింది. ఇంకా 5 గుడ్లు అయితే ఉన్నాయి. నేను పెట్టినవి 7, అందులో ఒక పిల్ల బయటకు వచ్చింది, ఒకటైతే కుళ్ళిపోయింది, ఇంకా 5 గుడ్లు అయితే ఉన్నాయి. చూద్దాం, ఆదివారం వరకు టైం ఉంది కదా, చేస్తాయా లేవనేది చూడాలి. చేస్తే మంచిది. ఇంకా ఈ పిల్లకు తోడుగా ఇంకా రెండో మూడో పిల్లల తోడుగా ఉంటే బాగుంటుంది. ఇంకా సింగిల్ పిల్ల అయితే పెంచడం కూడా కష్టమేని, అంటే తిప్పితే పర్వాలేదు. అమ్మో బాగా భయంకరంగా ఉంది కోడైతే, అసలు ఒప్పుకోవట్లేదు పిల్లని ముడుతుంటే. ఇలా ఉంటేనే పిల్లలు చేసినా కూడా కోళ్ళు బాగా తిప్పుతాయి అన్నమాట. కోడి అనేది ఇలాగే ఉండాలి ఎప్పుడైనా సరే. ఇలా పొడిసినట్టు ఉంటేనే మనకు పిల్లలు దొక్కుతాయి అన్నమాట. ఈ కాకులు బెడద నుంచి అన్నిటి నుంచి బాగా కాపాడుకుంటాయి. ఇంతకు ముందు కూడా సేమేని, అది కూడా పిల్లలు ముట్టనిచ్చేది కాదు. ఇది దాని మీదగా డేంజర్గా ఉంది. ఇంకా నేను టిప్పు యూజ్ చేసి ఈ కోడి అతికించాను కదా, కదక్నాడు కోడి. కదక్నాడు కోడి అనేది అస్సలు అటకదండి. అందుకు నాకు ఈ సంతోషం అనేది. ఆ టిప్పు బాగా పనిచేసింది. పనిచేస్తుందో లేదని డౌట్ మీద పెట్టాను అనమాట. ఆ టిప్ అనేది ఉపయోగపడింది. ఇంకా నెక్స్ట్ టైం కదక్నాడు కోడి గుడ్లు పెట్టేటప్పుడు ఆ కోడికి కూడా సేమ్ టిప్పే యూజ్ చేస్తాను. ఆ టిప్పు పనిచేస్తుందని కూడా నేను ఊహించలేదనమాట. బాగా పనిచేసింది. ఎలా చూస్తుంది చూడండి కోడి.